తెలంగాణలో ప్రస్తుతం hcu భూముల వివాదం హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. ఓవైపు విద్యార్థుల ధర్నాలు, నిరసనలతో ఉద్రిక్తత నెలకొంటున్న తరుణంలో ఈ వివాదం కాస్త పొలిటికల్ టర్న్ తీసుకుంది. hcu వివాదంపై తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. హెచ్సియుపై రేవంత్ ప్రభుత్వం అనాలోచితంగా వ్యవహరిస్తోందని కేటీఆర్ మండిపడ్డారు. తెలంగాణ హైకోర్టు వ్యవహారంపై చివాట్లు పెడుతున్నా రేవంత్ సర్కార్ తీరు మారదా అని ప్రశ్నించారు. ఫ్యూచర్ సిటీ కోసం పచ్చగా ఉన్న హెచ్సియులోని అడవులపై సీఎం రేవంత్ దురాగతాలు చేస్తున్నారు అన్నారు. రాత్రికి రాత్రే బుల్డోజర్లతో అడవుల్లోని చెట్లను నరికివేయాల్సిన అవసరం ఏముంది అని ప్రశ్నించారు. ఇన్నేళ్లుగా అక్కడ ఉన్న నోరులేని జీవాలు, జంతు జలాలు కన్నీళ్లతో ఆక్రందనలు చేస్తున్నాయి అన్నారు. దయచేసి కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలను ఎవరూ కొనవద్దని, ఒకవేళ కొన్నా ఇబ్బందులు పడాల్సి వస్తుందని అన్నారు. ఇక మూడేళ్లలో వచ్చేది తమ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేసిన కేటీఆర్, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే తిరిగి ఆ భూములను స్వాధీనం చేసుకుంటామని, దాన్ని రాష్ట్రంలోనే అతిపెద్ద ఈకో పార్క్ గా మారుస్తామని కేటీఆర్ హామీ ఇచ్చారు. ఈ నాలుగు వందల ఎకరాల భూమి హైదరాబాద్ కు ఊపిరితిత్తుల్లాంటిదని, దీన్ని రక్షించాల్సిన ప్రభుత్వం విద్యార్థుల పచ్చని చెట్ల కోసం నిరసనలు చేస్తుంటే వారిని గుంట నక్కలు, పెయిడ్ ఆర్టిస్టులు అని అవమానిస్తోందన్నారు.
ఆ నాలుగు వందల ఎకరాలను ఎట్టి పరిస్థితుల్లో, ఇది కేసీఆర్ గారి మాట, మా పార్టీ మాట, మా పార్టీ తరఫున మేము మాటిస్తున్నాం, మూడేళ్లలో మేము ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తున్నాం. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఆ నాలుగు వందల ఎకరాలని మొత్తం హైదరాబాద్లో, మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద ఈకో పార్క్గా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడే నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈరోజు ఎవరైనా రేవంత్ రెడ్డి విసిరే బిస్కెట్లకు ఆశపడి, రేవంత్ రెడ్డి చెప్పే మాటలకు ఆశపడి ఆ ల్యాండ్ ఒక ఇంచ్ ఎవరన్నా కొనుక్కున్నా మళ్ళా కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నా, మమ్మల్ని తర్వాత అనొద్దు. ఖచ్చితంగా ప్రతి ఇంచు తిరిగి వెనక్కి తీసుకుంటాము. ఒక అద్భుతమైన ఈకో పార్క్, ఎట్లా అయితే ఒక సెంట్రల్ పార్క్ ఉంటుందో మన్హాటన్లో, ఆ స్థాయిలో ఒక అద్భుతమైన ఈకో పార్కును హైదరాబాద్ ప్రజలకి గిఫ్ట్గా అందిస్తాము. అటు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు ఆ గిఫ్ట్గా ఉంటుంది, హైదరాబాద్ ప్రజలకు కూడా ఇది ఒక గిఫ్ట్గా ఇస్తాము. ఇది మా కమిట్మెంట్, ఇది మా బాధ్యత. హైదరాబాద్ ప్రజలు మా కోట్లేసి గెలిపించారు. మొన్నటి ఎన్నికల్లో కూడా ఏకపక్షంగా కాంగ్రెస్కి ఒక్క సీట్ ఇవ్వకుండా గెలిపించారు. So we are committed to protecting environment in the city of Hyderabad, in the state of Telangana. ఆ నాలుగు వందల ఎకరాలు పొరపాటున కూడా ఎవరు కొనవద్దు.
కొంటే మీరు నష్టపోతారు, మమ్మల్ని తర్వాత తప్పుపడ్డద్దు. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కాదు, మూడేండ్ల ముందు చెప్తున్నాము, మమ్మల్ని తర్వాత అనవద్దు, ముందే చెప్తున్నాము. ఈ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ విస్తరణ కాంక్షతో పనిచేస్తోంది, మేము మాత్రం భవిష్యత్ తరాల కోసం ఆలోచిస్తున్నాము. A politician thinks about next election, a statesman thinks about next generation. అందుకే మా నాయకుడు కేసీఆర్ గారు చెప్పారు, వచ్చే తరాల కోసం ఆలోచించాలి. ఆ నాలుగు వందల ఎకరాలు.